మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి వేళ బిగ్ షాక్, ప్రముఖ కంపెనీలో భారీగా లేఆఫ్లు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో అనేక రంగాల్లో, ముఖ్యంగా IT రంగంలో ఉద్యోగులకు కోతలు పడుతున్నాయి. గతేడాది మైక్రోసాఫ్ట్, టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటి బడా కంపెనీలు లేఆఫ్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది కూడా భారీగా లేఆఫ్స్ జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా ఓ కీలక విషయం వెలుగులోకి వచ్చింది. సోషల్ మీడియా దిగ్గజం ఫేస్బుక్ మాతృ సంస్థ అయిన మెటా ఈ ఏడాది పదిహేను వందల మందికి పైగా ఉద్యోగులను తొలగించేందుకు సన్నాహాలు చేస్తోంది. అయితే ఈ లేఆఫ్లు మెటా రియాలిటీ ల్యాబ్స్ విభాగంలో జరగనున్నాయి. దీంతో దాదాపు పది శాతం ఉద్యోగులపై ఈ ప్రభావం పడనుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సెంటర్లు వంటి రంగాల్లో పెట్టుబడులపై మెటా ఎక్కువగా ఫోకస్ పెడుతోంది. ఇదే సమయంలో ఇతర విభాగాల్లో కూడా భారీగా ఖర్చులు తగ్గ తగ్గించనుంది. మెటాలో రియాలిటీ ల్యాబ్స్ అనేది కీలకమైన విభాగం. ఇది ఆగ్మెంటెడ్ రియాలిటీ, వర్చువల్ రియాలిటీకి సంబంధించిన ఉత్పత్తులు, ప్లాట్ఫామ్లకు బాధ్యత వహిస్తుంది. న్యూయార్క్ టైమ్స్ తెలిపిన ఓ నివేదిక ప్రకారం Meta chief technology officer Andrew Bosworth బుధవారం రియాలిటీ ల్యాబ్స్ ఉద్యోగులందరితో ఓ సమావేశం ఏర్పాటు చేయనున్నారు. ఈ ఏడాదిలో ఇది అత్యంత ముఖ్యమైన సమావేశంగా భావిస్తున్నారు. ఈ మీటింగ్కు ఉద్యోగులందరూ హాజరవ్వాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. ఇక ఈ ఏడాది మిగతా టెక్ కంపెనీలు కూడా లేఆఫ్స్ ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. పండగ వేళ ఇది ఉద్యోగులకైతే చాలా చేదు వార్త. జాబ్లు పోతున్నాయి అంటే మామూలు కాదు కదా ఫ్రెండ్స్. చూసుకోండి. Thanks for watching. Please do like, share and subscribe for more videos.